అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. భారతీయులపైన ఉక్కుపాదం. అమెరికా నుంచి భారత్కు అక్రమ వలసదారుల విమానం 205 మందితో అమృత్సర్కు 17,940 మందిని పంపేందుకు తుది ఉత్తర్వులు. ఎన్ఫోర్స్మెంట్ నిర్బంధంలో 2,467 మంది. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత ఈ అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో ఆ వలసదారులపైన ఉక్కుపాదం మోపారని చెప్పవచ్చండి. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతూ స్వదేశాలకు పంపుతున్న అమెరికా భారతీయులపైన దృష్టి సారించింది. దేశంలో అక్రమంగా ఉంటున్న దాదాపు 18,000 మందిని గుర్తించి 17,940 మందిని భారత్కు పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా టెక్సాస్లోని శాన్ ఆంటోనియో నుంచి C-17 అనే సైనిక విమానంలో దాదాపు 205 మందిని పంజాబ్లోని అమృత్సర్కు తొలి విడతలో వెనక్కి పంపుతోంది. ఈ విమానం మంగళవారం తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరినట్లు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. ఇది భారత్కు చేరుకోవడానికి 24 గంటల సమయం పడుతుందని అంచనా. ఎవరిని పంపుతుంది అసలు అమెరికా? ట్రంప్ వచ్చిన తర్వాత ఎవరిని అమెరికాలో నుంచి ఉంచకుండా పంపడానికి సన్నద్ధాలు చేస్తున్నారనేది చూద్దాం. అమెరికాలో ఉండటానికి సరైన పత్రాలు లేని అక్రమంగా దేశంలోనికి ప్రవేశించిన వారిని అగ్రరాజ్యం వెనక్కి పంపుతోంది. వారిని ఆయా దేశాలకు పంపేందుకు వాణిజ్య సైనిక విమానాలను అమెరికా వినియోగిస్తోంది. టెక్సాస్లోని ఎల్ పాసో, కాలిఫోర్నియాలోని శాండియాగో నుంచి 5,000 మంది అక్రమ వలసదారులను వెనక్కి పంపుతున్నామని పెంటగాన్ అధికారులు తెలిపారు. ఇందులో భారతీయులు ఎంతమంది? అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వేల మంది భారతీయులు తిరిగి స్వదేశానికి రావాల్సి ఉంటుంది. బ్లూంబర్గ్ అంచనా ప్రకారం 18,000 మంది భారతీయులను ఇప్పటిదాకా గుర్తించారు. అమెరికా హోంల్యాండ్ అధికారుల లెక్క ప్రకారం 20,407 మంది భారతీయుల వద్ద సరైన పత్రాలు లేనట్లు గుర్తించిన అధికారులు 17,940 మందిని వెనక్కి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేశారు. 2,467 మంది ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్స్ ERO నిర్బంధంలో ఉన్నారు. అయితే ఇవి 2022 నాటి లెక్కలని, ప్రస్తుతం మరింత మంది ఉండవచ్చని అధికారులు అంటున్నారు. దేశంలో మొత్తం 7,25,000 మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. దీనికి అసలు భారత్ ఏ విధంగా స్పందిస్తుంది? అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల వల్ల ఇప్పటికే ఇండియా తమ స్పందనను తెలిపింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని పేర్కొంది. వీసా గడువు ముగిసినా సరైన పత్రాలు లేకుండా భారతీయులు అమెరికా సహా ఎక్కడున్నా వారిని తిరిగి తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. విదేశాంగ శాఖ స్పష్టం చేసిందంట. రైట్.
మరొక మాస్టర్ మైండ్ గురించి బయటకు వచ్చినటువంటి వార్త అండి. మద్యం హవాలా, మద్యం ముడుపుల కోసం హవాలా నెట్వర్క్ అంట. పెద్ద రెడ్డి కుమారుడే మాస్టర్ మైండ్. వైకాపా హయాంలో మద్యం ముడుపుల కోసం హవాలా నెట్వర్క్, ఆ సొత్తు బిగ్ బాస్కు చేర్చడంలో ప్రధాన పాత్ర. రాజ్ కసిరెడ్డిని తెరముందు పెట్టుకుని వసూళ్లు. ఒక్కో కేసుకు 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు, మొత్తంగా కొల్లగొట్టింది 3,000 కోట్ల రూపాయలు. అబ్బా! జగన్ హయాంలో జరిగిన భారీ మద్యం కుంభకోణంలో వైకాపా ప్రభుత్వం పార్టీలో నెంబర్ 2గా చలామణి అయిన పెద్దరెడ్డి కుమారుడిదే ప్రధాన పాత్ర అని సిఐడి దర్యాప్తులో తేలింది. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరపడం, అడిగినన్ని ముడుపులు ఇచ్చేందుకు అంగీకరించిన సంస్థలకే సరఫరా ఆర్డర్లు దక్కేలా చూడడం, వారి నుంచి వసూలు చేసిన ముడుపులు జే ట్యాక్స్ బిగ్ బాస్కు చేర్చడంలో ఆయనే కీలకంగా వ్యవహరించారని వెల్లడైంది. దీనికోసం వైకాపా హయాంలో IT శాఖ సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డిని ముందు పెట్టి భారీ హవాలా నెట్వర్క్ రూపొందించినట్లు దర్యాప్తు అధికారులు ఆధారాలు సేకరించారు. ఒక్కో మద్యం కేసుకు 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు లంచం తీసుకున్నట్లు లెక్క కట్టారు. నెలకు 60 కోట్ల రూపాయల చొప్పున మొత్తం 4 ఏళ్ల 2 నెలల్లో 3,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు నిర్ధారణకు వచ్చారు. ఇది అంచెలంచెలుగా జరిగిందండి. 7 అంచెలో ముడుపుల సొమ్ము 7 అంచెల్లో చేశారంట. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థల నుంచి ముడుపుల వసూళ్లకు 7 అంచెల వ్యవస్థలను రూపొందించారు. ఫస్ట్ అంచె వచ్చేసరికి ముడుపుల చెల్లింపు వ్యవహారాలు చూసేందుకు ప్రతి మద్యం సరఫరా కంపెనీ, డిస్టిలరీ సంస్థ నుంచి ఒకరిని ప్రతినిధిగా నియమించుకున్నాయి. సెకండ్ స్టెప్, ఆ ప్రతినిధి తమకు బాగా నమ్మకమైన ఇద్దరు ముగ్గురిని క్యాష్ హ్యాండ్లర్గా పెట్టుకున్నారు. ముడుపుల సొత్తు వారికి ఇచ్చేవారు. థర్డ్ స్టెప్ వచ్చేసరికి చూడండి, క్యాష్ హ్యాండ్లర్లు రాజ్ కసిరెడ్డి నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. నిత్యం ఒకే చోటు కాకుండా వేరువేరు ప్రాంతాల్లో అందజేసేవారు. ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చేసేవారు. నాలుగో స్టెప్, క్యాష్ కొరియర్లు తీసుకున్న సొత్తంతా ఒక చోటుకు చేర్చేందుకు ఒక కీలక వ్యక్తిని ఆర్గనైజర్గా పెట్టుకున్నారు. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసరికి ఆర్గనైజర్ తనకు అందిన సొమ్ము మొత్తాన్ని రాజ్ కసిరెడ్డికి చేర్చేవారు. ఇక ఆరో స్టెప్ వచ్చేసరికి రాజ్ కసిరెడ్డి నుంచి ఈ సొమ్ము పెద్దరెడ్డి కుమారుడికి వెళ్ళేది. ఆయన నల్లధనాన్ని వివిధ రూపాల్లోకి మార్చి బిగ్ బాస్కి చేర్చేవారు. బిగ్ బాస్ ఎవరు అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా. అది ప్రజలపై అదనపు భారం మోపలేం, ఆదాయం పెంచుకోవడమే మార్గం, ఇందుకోసం వినూత్న విధానాలు ఆలోచించండి. ఆదాయార్జన శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు. వైకాపా ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయాయని, అయినప్పటికీ ప్రభుత్వానికి ఆదాయం కోసం ప్రజలపై అదనపు భారం మోపలేమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆదాయార్జన శాఖల్లో మరింత మెరుగైన ఫలితాలు సాధించడం తప్ప మరో మార్గం లేదన్నారు. ఏ ఒక్కరూ పన్ను ఎగవేతకు పాల్పడకుండా చూడాలని, అలాగని వ్యాపారులను వేధింపులకు గురి చేయొద్దని సీఎం సూచించారు. Right, super.
ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏపీలో ఏర్పాటు చేయండి, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కు మంత్రి లోకేష్ వినతి. విశాఖలో త్వరలోనే కొత్త పరిశ్రమలు కార్యకలాపాలు. వాట్సాప్ గవర్నెన్స్లో డేటా చౌర్యం నిరూపిస్తే 10 కోట్ల రూపాయలు బహుమతిగా ఇస్తామని ప్రకటన. ఇది ఎందుకు వచ్చిందంటే అండి, మొన్న సాక్షిలో ఒక కథనం రాశారు. డేటా చోరీకి పాల్పడుతున్నారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, ప్రజల యొక్క భద్రమైనటువంటి డేటాని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటున్నారు అన్నట్లుగా ఒక రకమైనటువంటి కథనం రాశారనమాట. ఇంతకుముందు కూడా చాలాసార్లు గతంలో వైకాపా ప్రభుత్వం ఈవీ మిషన్ల మీద ట్యాంపరింగ్ జరిగింది అని అదని ఇదని నిరూపిస్తే డబ్బులు ఇస్తామని ప్రకటించింది ఎలక్షన్ కమిషనర్ వారు. ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్లో డేటా చౌర్యం నిరూపిస్తే కనుక 10 కోట్ల రూపాయలు బహుమతిగా ఇస్తామని ప్రకటించారండి. చూడండి ఎంత డేరో. కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన AI centre of excellence for education కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ కేంద్ర రైల్వే IT electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరారు. కేంద్ర మంత్రిని కలవడానికి ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్లిన ఆయన మంగళవారం రాత్రి ఇక్కడి రైల్వే భవన్లో సుమారు 2 గంటల పాటు సమావేశమయ్యారు. ఇది ఏఐతో రాబోతున్నటువంటి అవకాశాలని వీటన్నిటిని కూడా డిస్కస్ చేశారు. దాని తర్వాత సాక్షి కావచ్చు, జగన్ కావచ్చు చేస్తున్నటువంటి ఆరోపణలు, వైకాపా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వాట్సాప్ గవర్నెన్స్ డేటా చౌర్యం దీని గురించి మాట్లాడుతూ ఇది కానీ నిరూపిస్తే 10 కోట్ల రూపాయలు బహుమతిగా ఇస్తామని చెప్పారు. మరి డేర్ చేస్తారా సాక్షి వాళ్ళు? చూడాలి. తిరుమలలో వైభవంగా రథసప్తమి వేడుకలు, మలయప్ప స్వామిని దర్శించుకునేందుకు భారీగా తరలివచ్చిన భక్తజనం. ఓకే. భవన నిర్మాణాలకు 24 గంటల్లోనే అనుమతులు, 18 మీటర్లలోపు ఎత్తున్న G+4 అంతస్తుల వరకు వర్తింపు. అమల్లోకి రానున్న స్వీయ ధృవీకరణ పత్రం, మార్గదర్శకాలు జారీ చేసిన పురపాలక పట్టణాభివృద్ధి శాఖ. ఇవి 13వ పేజీలో వార్తలండి. ఎంతకన్నా వార్తలేమి పెద్ద ఇంపార్టెన్స్ ఏం కాదు అది. 96,862 కోట్ల రూపాయలతో బీపీసీఎల్ రిఫైనరీ, కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్ వెల్లడి. BPCL Bharat Petroleum Corporation Limited అండి. ఈ రిఫైనరీ మనకు కానీ వచ్చిందంటే చాలా ఆదాయ మార్గంగా ఉంటుంది అనుకున్నాం కదా. 96,862 కోట్ల రూపాయలతో రిఫైనరీ అంట. ఈ ఏడాది మంటలే, ఫిబ్రవరిలోనే అసాధారణ వేడి, ఉక్కపోత, రాష్ట్రంలో పెరిగిపోతున్న గరిష్ట ఉష్ణోగ్రతలు. నందిగామలో 38.4 డిగ్రీల నమోదు. యాక్చువల్గా మార్చి ఆ టైం నుంచి, మార్చి 15, మార్చి 10 ఆ టైం నుంచి ఎండలు స్టార్ట్ అవుతాయి సగటుగా మనకి. కానీ ఇప్పుడు ఫిబ్రవరి స్టార్ట్ అవడంతో ఎండలు మొదలైనవి, దాని గురించే రాశారు.
ఉగాది రోజు P4 ఆవిష్కరణ, పారిశ్రామికవేత్తలు ఎన్ఆర్ఐలు ముందుకొస్తున్నారు. ప్రణాళిక శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఉగాది రోజున public private people's partnership P4 కార్యక్రమాన్ని ఆవిష్కరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలతో పాటు ఉన్నత స్థాయిలోని ఎంతోమంది దీని ద్వారా పేదలకు సాయం చేసేందుకు ముందుకొస్తున్నారని, వారందరినీ ఒకే గొడుగు కిందకి తెచ్చి P4 అమలు చేస్తామని చెప్పారు. విధి విధానాలపై ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకునేందుకు ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. P4 విధానం ద్వారా డెవలప్ చేయాలి అనేది లక్ష్యం అండి, చూడాలి. నౌకా నిర్మాణ రంగంలో యువతకు ప్రావీణ్యం, జపాన్ సంస్థతో సీఎం చంద్రబాబు చర్చలు. సూపర్. న్యాక్ గుర్తింపు, నాణ్యత మదింపు ప్రశ్నార్థకం. ఉన్నత విద్యా ప్రమాణాలపై నమ్మకం కోల్పోతున్న వైనం. గతంలో ధనేకుల, ఇప్పుడు కేఎల్యు. బయటపడని ఘటనలు ఎన్నో. ఉన్నత విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందుతుందా లేదా అని ధృవీకరించే జాతీయ మదింపు గుర్తింపు కౌన్సిల్ న్యాక్ తనిఖీలు గాడి తప్పుతున్నాయి. న్యాక్ గుర్తింపు ఉన్న విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందుతుందని విద్యార్థులు ప్రవేశాలకు ప్రాధాన్యం ఇస్తారు. జాతీయ స్థాయి ర్యాంకుల్లోనూ దీన్ని పరిగణలోకి తీసుకుంటారు. అదనపు కోర్సులు, పరిశోధనలకు కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రామాణికంగా తీసుకుంటుంది. ఇంతటి ప్రాధాన్యం ఉన్న న్యాక్ గుర్తింపు పరిహాసంగా మారుతోంది. న్యాక్ గ్రేడింగ్ కోసం దరఖాస్తు చేసుకునే విద్యా సంస్థలు ఆన్లైన్లోనే పత్రాలను అప్లోడ్ చేస్తాయి. వాటిని పరిశీలించేందుకు న్యాక్ ప్రత్యేక తనిఖీ బృందాలను పంపిస్తుంది. ఈ కమిటీ ఏర్పాటు నుంచి తనిఖీల కోసం విద్యా సంస్థలకు వెళ్లే వరకు అంతా రహస్యంగా జరగాలి. కానీ కేఎల్ విశ్వవిద్యాలయం ఘటనను పరిశీలిస్తే ఇలాంటి ఉల్లంఘనలు తెరవెనుక జరిగిపోతున్నట్లు తెలుస్తోంది. గతంలో తప్పుడు ఒప్పందాలు, సమాచారం ఇచ్చారనే కారణంతో విజయవాడలోని ధనేకుల ఇంజనీరింగ్ కళాశాలను న్యాక్ బ్లాక్ లిస్టులో పెట్టింది. ఇలాంటి ఘటనల్లో బయటపడుతున్నవి స్వల్పంగానే ఉంటున్నాయని, రహస్యంగా జరిగిపోయేవే అధికంగా ఉంటున్నట్లు విద్యావేత్తలు పేర్కొంటున్నారు. ఇలాంటివి జరిగితే విద్యా ప్రమాణాలు దెబ్బతింటాయండి వాస్తవానికి. గత ప్రభుత్వ హయాంలో కురుగల్లులోని రహదారి అంట, చూడండి ఎలా ఉందో గుంతలు గుంతలుగా. కూటమి ప్రభుత్వంలో వేయించిన తారు రోడ్డు అప్పుడు వదిలేస్తే ఇప్పుడు దారి చూపారు. అది దాని గురించి. ఏఎన్జీగా బాధ్యతలు స్వీకరించిన ధనంజయకు అభినందనలు తెలియజేస్తున్న దమ్మాలపాటి శ్రీనివాస్. చిత్రంలో పలువురు న్యాయవాదులు. వృద్ధి దిశగా స్థిరాస్తి రంగం, రిజిస్ట్రేషన్ల సంఖ్యలో పెరుగుదల, కూటమి ప్రభుత్వ చర్యలతో సానుకూలత. ఓకే. పిఎస్సి చైర్మన్గా రామాంజనేయులు, పియూసీకి రవికుమార్, అంచనాల కమిటీకి జోగేశ్వరరావు, జాబితా ప్రకటించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. సూపర్.
రాష్ట్రంలో కొత్తగా ఉన్నత విద్య కమిషనరేట్ ఏర్పాటు. ఉన్నత విద్యా మండలి అధికారులను తగ్గించి కమిషనరేట్కు అప్పగింత. ప్రవేశ పరీక్షల సీట్ల భర్తీ, డిగ్రీ కళాశాలల కౌన్సిలింగ్ నిర్వహణల బాధ్యతలు, ప్రైవేటు డిగ్రీ సంస్థలకు అనుమతులు అధికారం సైతం. ఆర్టీసీ సిబ్బందికి పాత పింఛను ఇచ్చేలా చూడండి. ప్రభుత్వ ఉద్యోగుల్లో 2004 సెప్టెంబర్ 1కి ముందు సర్వీసులో చేరిన వారికి పాత పింఛను ఉన్నట్లే ఆర్టీసీలోనూ ఆ తేదీకి ముందు విధుల్లో చేరిన సిబ్బందికి పాత పింఛను ఇచ్చేలా చొరవ చూపాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావును కార్మిక పరిషత్ నేతలు కోరారు. ఓకే. ఎంఆర్ఐ తీస్తుండగా మహిళ మృతంటండి. ఏలూరులో ఘటన, బంధువుల ఆందోళన. ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తుండగా యంత్రంలో కాళ్ళు చేతులు కొట్టుకుంటూ మహిళ మృతి చెందారు. జిల్లా కేంద్రం ఏలూరులో మంగళవారం ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఏలూరు గ్రామీణ మండలం పత్తికోళ్లలంకకు చెందిన నల్లగచ్చు రామతులసి 61 సంవత్సరాలు అంటండి. కొంతకాలం నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఇటీవల గుండె సమస్య రావడంతో పేస్ మేకర్ అమర్చారు. తలలో ఇబ్బంది తలెత్తడంతో 2 రోజుల క్రితం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించారు. అక్కడ వైద్యులు ఎంఆర్ఐ చేయించుకోవాలని సూచించడంతో కుటుంబ సభ్యులు మంగళవారం ఆమెను సుస్మిత డయాగ్నోస్టిక్ సెంటర్కు తీసుకొచ్చారు. అక్కడ ఎంఆర్ఐ తీస్తుండగా ఆమె గిలగిలా కొట్టుకుంటూ మృతి చెందారు. విషయం తెలిసి మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. తన కళ్ళ ముందే భార్యను చంపేశారని మృతురాలి భర్త కోటేశ్వరరావు కన్నీరు మున్నీరయ్యారు. పేస్ మేకర్ ఉందని డయాలసిస్ చేస్తున్నామని టెక్నీషియన్ చెప్పానన్నారు. పేస్ మేకర్ ఉందని డయాలసిస్ ఎవరైతే చేస్తున్నారో ఆ టెక్నీషియన్కి చెప్పారంటండి. స్కానింగ్ చేస్తున్నప్పుడు నేను లోపలే ఉన్నాను. మొదలుపెట్టిన కొద్దిసేపటికి గిలగిలా కాళ్ళు చేతులు కొట్టుకుంటుంది. నాకు భయమేసి వారికి చెప్పినా ఎవరూ లోనికి రాలేదు. పైగా కదలకుండా ఉండాలని, కదిలితే స్కానింగ్ సరిగా రాదని మైక్లో చెప్పారే తప్ప స్కానింగ్ ఆపలేదు. చూడండి ఎంత దారుణం. పేస్ మేకర్ ఉంటే యాక్చువల్గా దెబ్బ కదండి. రామ్మోహన్ నాయుడిది మానవీయ హృదయం. భారత క్రికెట్ మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే అభినందన. ప్రకృతితోనే సంస్కృతి మనుగడ. మానవజాతిని రక్షించుకోవాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందే. భారతీయ సంస్కృతి ఉత్సవంలో పర్యావరణవేత్తల పిలుపు. ఓకే, మంచిదే కదా. పర్యావరణాన్ని ప్రతి ఒక్కరు పరిరక్షించాలి, తప్పదు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు నిర్ణయంపై పిల్. ఓకే, ఐకానిక్ టవర్లకు సిద్ధమవుతున్న అంచనాలు.
జగన్ నిర్వాకంతో 73% పెరగనున్న వ్యయం. అమరావతిలో పరిపాలన కేంద్రంగా రూపుదిద్దుకున్న ఐకానిక్ టవర్లపై సిఆర్డీఏ దృష్టి సారించింది. గత 5 ఏళ్లుగా వీటి పునాదుల్లో నిలిచిన నీటిని తోడివేసే ప్రక్రియ పూర్తిగా వచ్చింది. నిర్మాణ పనులు ప్రారంభించే ప్రయత్నంలో భాగంగా కొత్త రేట్ల ప్రకారం అంచనాలు సిద్ధమవుతున్నాయి. జగన్ ప్రభుత్వ నిర్వాకం కారణంగా అంచనాలు గతం కంటే సుమారు 70% పైగా పెరగనుంది. అబ్బా. తెదేపా కార్యాలయ భూమి అక్రమంగా అమ్మకం, రిజిస్ట్రేషన్, 8 మంది నిందితుల అరెస్ట్. బాపట్లపట్నంలో తెదేపా అధినేత చంద్రబాబు పేరిట ఉన్న భూమికి నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసి విక్రయించిన కేసులో 8 మందిని అరెస్ట్ చేశారండి. మొన్న వచ్చారు కదండి దాని గురించి. ఆంధ్ర శబరిమలలో ఆదిదేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ద్వారపూడిలోని ఆంధ్ర శబరిమలగా పేరొందిన అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పులో ఆదియోగి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. అబ్బా సూపర్ అండి. మరో 6 నెలల్లో ఆ స్టేషన్లలో స్టాపేజీ, ఆగనున్న 57 రైళ్లు. ప్రయాణికుల సౌకర్యార్థం 57 రైళ్లకు తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన రైల్వే స్టేషన్లో ప్రయోగాత్మక స్టాపేజీని పొడిగిస్తున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఈ నిర్ణయం ఫిబ్రవరి నుంచి 6 నెలల పాటు అమల్లో ఉంటుందని తెలిపింది. ఓకే. ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలి, రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ విజ్ఞప్తి. అబ్బా, పని ఒత్తిడి తగ్గితే నిద్రపోతారా? ఏందోలే. వైద్య కళాశాలల ప్రైవేటు పరంపై పోరు, ప్రజా సమస్యలపై కార్యక్రమాలు, నేతలతో వైకాపా అధ్యక్షుడు జగన్. రాష్ట్రంలో కొత్తగా చేపట్టిన వైద్య కళాశాలల నిర్మాణాలను పూర్తి చేయకుండా రాజకీయ కారణాలతో వాటిని ప్రైవేటు పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం యోచిస్తోందని వైకాపా ఆరోపించింది. లండన్, బెంగళూరు పర్యటనలు ముగించుకుని దాదాపు 4 వారాల తర్వాత తాడేపల్లికి తిరిగి వచ్చిన వైకాపా అధ్యక్షుడు జగన్ మంగళవారం సీనియర్ నేతలతో సమావేశమయ్యారు. ప్రభుత్వ విధానాలు, పథకాల అమలు తీరు, పార్టీ పరంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోరు ఉన్నందున వైద్య పార్టీ కార్యక్రమాలపై చర్చించారు. మార్చి 12న వైకాపా ఆవిర్భావం కార్యక్రమంతో పాటు ఆ రోజు పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోరు ఉన్నందున వైద్య కళాశాలల ప్రైవేటు పరం, వైద్య సీట్ల కుదింపుపై ప్రభుత్వాన్ని నిలదీయాలని నిర్ణయించినట్లు తెలిసింది. చూద్దాం. వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుడికి బైరటీస్ లీజు. గత ప్రభుత్వంలో పరుగులు పెట్టిన దస్త్రం కూటమి ప్రభుత్వం వచ్చాక లీజు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుడికి ముగ్గురాయి లీజు కోసం గత ప్రభుత్వంలో దస్త్రం శరవేగంగా పరుగులు పెట్టగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ లీజు మంజూరు చేసిన వైనం తాజాగా బయటకు వచ్చింది. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండలం కప్పాలపల్లి గ్రామానికి చెందిన బంకా సోమేశ్వరరెడ్డికి కీర్తన బైరటీస్ అండ్ మైన్స్ అనే సంస్థ ఉంది. ఈయన భార్య గతంలో వైకాపా తరపున ఎంపీటీసీ సభ్యురాలుగా ఉన్నారు. ప్రస్తుతం ఇతని బంధువు కుప్పాలపల్లి సర్పంచ్గా వ్యవహరిస్తున్నారు. సోమేశ్వరరెడ్డి కూడా వేంపల్లి మండలంలో వైకాపా కీలక నేతగా ఉన్నారు.
అసలు వైకాపా నేతలు పొందినటువంటి లీజులెన్ని, దాని నుంచి వాళ్ళు తీసుకున్నటువంటి దోచుకున్నటువంటిది అంత మొత్తం అంతా కూడా ఇక్కడ రాశారండి. గీత కార్మికులకు మేలు జరగడం నచ్చదా జగన్, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి అన్నారు. కులగణన సర్వే వివరాలు తొక్కిపట్టిన జగన్, కూటమి ప్రభుత్వంలో వెంటనే సర్వే చేపట్టాలి, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్. గీత కార్మిక కుటుంబాలకు లైసెన్స్ ఖరారు స్టే ఇవ్వలేం, నాపై కేసులు కొట్టేయండి మాజీ మంత్రి కాకాని అన్నాడు. అబ్బా, ఎందుకు కొట్టేస్తారు? మస్క్ డోజులో భారత సంతతి కుర్రాడు. అమెరికా ప్రభుత్వంలో వృధా ఖర్చులను తగ్గించడం, ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు తేవడమే లక్ష్యంగా ఏర్పాటైన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీలో డోజ్ భారత సంతతి కుర్రాడు ఆకాష్ బొబ్బాకు చోటు దక్కింది. ఆకాష్ బొబ్బా, అబ్బా గ్రేట్ అండి బాబు. 6 ఏళ్లకే మహాకుంభమేళాలో యోగా. సుబ్రహ్మణ్యం హత్య డోర్ డెలివరీ కేసు మళ్లీ విచారించాల్సిందే. నిందితుడు వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబుకు కొమ్ము కాసిన నాటి ప్రభుత్వ పెద్దలు, కేసు నీరుగార్చిన అప్పటి పోలీసు అధికారులు, సరైన దర్యాప్తు లేకుండా అభియోగ పత్రం. దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన సంఘటన జరిగి 3 ఏళ్లవుతున్నా ఇప్పటికీ కేసులో పురోగతి లేదు. తానే ఈ హత్య చేశానంటూ వైకాపా ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ అంటే అనంతబాబు అప్పట్లో పోలీసు విచారణలో అంగీకరించినప్పటికీ నాటి ప్రభుత్వ పెద్దలు అధికార దుర్వినియోగానికి పాల్పడి కొమ్ము కాశారు. పోలీసులు కళ్ళు మూసుకున్నారు. మరోవైపు మధ్యంతర బెయిల్ పొంది అనంతబాబు 2 ఏళ్లుగా దర్జాగా గడుపుతున్నారు. బాధిత కుటుంబం మాత్రం న్యాయం కోసం కాళ్ళరిగేలా తిరుగుతోంది. వైకాపా హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసును పునర్విచారించి బాధ్యులకు శిక్ష పడేలా చేయాలని బాధితుడి తల్లిదండ్రులు కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు ఇటీవల సీఎం చంద్రబాబును కలిసి దీనిపై విన్నవించారు. చంపింది అనంతబాబే, బెయిల్ రద్దు చేయాలి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు అడుగుతున్నారండి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారించాలని అడుగుతున్నారు. అనంతబాబుని కాపాడేలా అభియోగ పత్రం ఏ విధంగా వేశారు, ఇవన్నీ కూడా ఒక కథనంలాగా రాశారు. నాగఫణి శర్మకు ముఖ్యమంత్రి సన్మానం. ఓకే. భవన నిర్మాణాలకు 24 గంటల్లోనే అనుమతులు, మార్గదర్శకాలు జారీ చేసిన పురపాలక పట్టణాభివృద్ధి. కొబ్బరి ఉత్పత్తిలో దేశంలో 4వ స్థానంలో ఏపీ.
ఆదుకోలేని అంబులెన్స్ ఇది. తెల్లటి వ్యాన్లో సీట్లు తొలగించి ఓ స్ట్రెచ్చర్ ఏర్పాటు చేసి అందరికీ కనిపించేలా అంబులెన్స్ అని రాస్తే అది నిజంగానే అంబులెన్స్ అవుతుందా? విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ సన్నిధిలో ఇలాంటిదే ఒకటి ఉంది. నిత్యం 25,000, సెలవు రోజుల్లో 50,000 మంది భక్తులు వచ్చే దేవాలయం వద్ద ఉన్న ఈ అంబులెన్స్ను చూసి భక్తులు ఆశ్చర్యపోతున్నారు. అంటే అందులో ఎలాంటి సౌకర్యాలు లేవండి. డ్వాక్రాలకు రాయితీతో షేడ్ నెట్స్. నేడు సెర్ప్, నాబార్డు, కేతీ సంస్థల మధ్య ఎంఓయు. చోరీ సొమ్ముతో స్నేహితురాలికి 3 కోట్ల రూపాయల ఇల్లు. బంగారు ఆభరణాలు దొంగిలించడం, బిస్కెట్లుగా మార్చడమే పని. పోలీసులకు పట్టుబడిన గజ దొంగ. అబ్బా. పాలకొండ ఎన్నికపై ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. ఓకే. అధికార కూటమి ఖాతాలోకే మరో 2. Tirupati deputy mayor, Nandigama municipal chairperson స్థానాలు తెదేపాకే సొంతం. నర్సీపట్నం కేంద్ర సహకార బ్యాంకులో కలకలం అంటండి. 30 లీటర్ల పెట్రోల్తో ప్రవేశించిన PACS CEO manager క్యాబిన్లో చల్లబోతుండగా అడ్డుకున్న సిబ్బంది. రైలు కింద పడి రైతు ఆత్మహత్య, వీడియో ద్వారా మరణ వాంగ్మూలం. సోదరుడితో భూ వివాదం ఓ అన్న బలవన్మరణానికి దారితీసింది. భూ వివాదం అంటండి బాబు. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. దొడ్డిదారిలో డిప్యూటీ, ఏకైక కార్పొరేటర్ గెలిచిన టీడీపీకి తిరుపతి డిప్యూటీ మేయర్ పీఠం. సంఖ్యాబలం లేకుండా దాడులు దౌర్జన్యాలతో పదవిని లాక్కున్న కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి అరాచకత్వం. వారి కోసం వెళ్లిన వైఎస్ఆర్సీపీ నేతలపైన దాడులు. రెండో రోజు కార్పొరేటర్ల వాహనంపై దాడికి యత్నం. కూటమి గూండాల చిత్రహింసలను తట్టుకోలేక తలొగ్గినట్లు కార్పొరేటర్ల కన్నీటి పర్యంతం. అబ్బా! వైఎస్ఆర్సీపీ 13 సీట్లు గెలిచిన నందిగామలోనూ చైర్పర్సన్ కుర్చీపై టీడీపీ తిష్ట. రాష్ట్ర వ్యాప్తంగా 3 చోట్ల ఎన్నికలు మరోసారి వాయిదా. ఒక్క సీటు గెలవని చోట్ల కూడా బెదిరిస్తూ కుర్చీలో పాగా వేసే ఎత్తుగడలు.
రాజ్యాంగాన్ని అర్థం చేసుకోలేరు, రాహుల్ గాంధీపై ప్రధాని నరేంద్ర మోదీ విమర్శ. ఓకే. అప్పులే సరి, సంపద ఎక్కడ మరి? ఏడాది తిరగకుండానే బాబు సర్కారు అప్పులు 1.26 లక్షల కోట్లు. తాజాగా 7.17% వడ్డీతో 5,820 కోట్ల రూపాయల అప్పు. దీంతో బడ్జెట్ అప్పులే 80,827 కోట్ల రూపాయలు. అబ్బా! డోజులోకి భారత సంతతి యువకుడు, బైపాస్లో వెళ్లిన బడ్జెట్ రైలు. సూపర్ 6 ఇవ్వలేమనడం మోసమే, సీఎం చంద్రబాబుపై మండిపడిన వైఎస్ జగన్. ఈ మోసాలను ఎండగట్టాలి, వైఎస్ఆర్సీపీసీ నేతలకు పిలుపు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక దుష్ప్రచారం. 5 ఏళ్లలో అదనంగా 75,000 మెడికల్ సీట్లు ఇస్తామన్న కేంద్రం. అబ్బా! ఏసీలతో పవర్ గ్రిడ్లకు ముప్పు. వరదల్లోనూ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, ఆ మేరకు చర్యలకు అంతర్జాతీయ నిపుణుల కమిటీ దిశానిర్దేశం. సీపేజీ నీరు 17 మీటర్ల లోపే ఉండేలా చూడాలని సూచన. భారత తొలి సముద్ర శాస్త్రవేత్త ఎంజీఎం రెడ్డి కన్నుమూత. ఓకే. 205 మందిని వెనక్కి పంపిన అమెరికా అంట భారతీయుల్ని. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దామండి. కోళ్లపై వైరస్ పంజా అంట, భూమినే మాయం చేశారు జగన్ చేసిన భూగాయాలు. జగనన్న భూరక్ష కాదు, రైతులపై కక్ష. తప్పుల తడకగా సాగిన భూముల రీసర్వే, జగన్ హయాంలో జరిగినటువంటి భూముల రీసర్వే, దాంట్లో చేసినటువంటి జగన్ భూరక్ష కాదు, రైతులపై కక్ష తీర్చుకునే విధానం, ఇవన్నీ కూడా ఒక కథనంగా రాశారండి. ప్రజలపై ఇక భారం మోపలేం, చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట. బీసీలపై వైసీపీ కత్తి, గీత కార్మికులకు మద్యం షాపులు దక్కకుండా హైకోర్టులో పిటిషన్ల వరద. పిటిషనర్లలో ఎక్కువ మంది వైసీపీ అనుకూలురే. మాజీ ప్రభుత్వ న్యాయవాదులతో వేయించారంటున్న టీడీపీ. మాజీ స్టాండింగ్ కౌన్సిల్ కూడా. జగన్ స్థానిక సంస్థల్లో బీసీ కోటాను 24% తగ్గించారంటున్న నేతలు. ఏఐ సెంటర్ మాకివ్వండి. ఓకే.
ఫోన్ వాడనని చెప్పే జగన్ వాట్సాప్ గురించి మాట్లాడితే ఎలా లోకేష్ అన్నారనమాట. డేటా చౌర్యాన్ని నిరూపిస్తే 10 కోట్లు ఇస్తా. కోళ్లపై వైరస్ పంజా అంటే కోళ్ళకి పౌల్ట్రీ ఫార్మ్లో కోళ్ళు చచ్చిపోతున్నాయి కదండి వింత వైరస్ తోటి, దాని గురించి రాశారు. ఆ వైరస్ ఏంటి, దానిపై చర్యలు తీసుకోవాలని. డేటా చౌర్యాన్ని నిరూపిస్తే 10 కోట్ల రూపాయలు ఇస్తా లోకేష్ అన్నారండి. వాట్సాప్ పాలన ద్వారా డేటా చౌర్యం జరుగుతుందని నిరూపిస్తే 10 కోట్ల రూపాయలు స్వయంగా కానుకగా అందిస్తానని మంత్రి నారా లోకేష్ వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. సూపర్. మరి ఎవరు దీన్ని ఛేదిస్తారు చూడాలి. ఇవన్నీ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.